హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. రెండు రోజుల క్రితం హైదరాబాద్ నగరంలో మనం ఫౌండేషన్ వారు కావలి పట్టణం ఆటో డ్రైవర్ సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్రకు డాక్టరేట్, వారి కుమార్తె నాట్య గురువు గంగపట్నం లిఖితకు పద్మ ప్రతిభ అవార్డు అందజేయడం జరిగింది. అదే వేదికపై కావలి సంయుక్త నృత్య కళా నిలయం నాట్య గురువు గంగపట్నం లిఖిత శిష్యులు ప్రదర్శించిన శ్రీ శ్రీనివాస కళ్యాణం నృత్య రూపకం ఎందరో మన్ననలు పొంది కావలికి మంచి పేరు తీసుకుని వచ్చిన సందర్భంగా నేడు వింజమూరులో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఒట్టూరు శ్రీనివాసులు అభినందన సభ ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్ సురేంద్రను, నాట్య గురువు గంగపట్నం లిఖితను ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులకు అభినందనలు తెలియజేసి అందరికీ స్వీట్ బాక్సులు అందజేశారు. ఒట్టూరు శ్రీనివాసులు, నీరజ దంపతులు, ఆత్మకూరు కల్లయ్య, విజయలక్ష్మి దంపతులు, ఒట్టూరు చిత్రకల్పన, ఆత్మకూరు లక్ష్మి ప్రసన్న, బూర్ల రఘుకుమార్ రెడ్డి, గంధం ప్రసన్నాంజనేయులు, నేలటూరి శివప్రసాద్ రెడ్డి, ఆర్వీడిఎస్ వెంకటేశ్వర్లు, మల్లేశ్వరరావు పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు ఆత్మకూరు
ఈ కార్యక్రమానికి ఆత్మకూరు కల్లయ్య సభాధ్యక్షత వహించి అభినందన సభను కొనసాగించారు.
మంచి కార్యక్రమం చేపడుతున్న మా సోదరుడు ఏఎస్ఐ శ్రీనివాసరావు గారు, వారి సతీమణి, అదేవిధంగా ఈరోజు సభాధ్యక్షత వహించిన ఆత్మకూరు కల్లయ్య గారికి, ఈ సన్మానానికి అర్హత సాధించిన సురేంద్ర, తమ్ముడు సురేంద్ర మరియు మా పాప కుమారి లిఖిత, ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రంలో తెలంగాణలో పోయి అవార్డు సాధించడం అంటే అది చిన్న విషయం కాదు. అదేవిధంగా సంయుక్త సేవా సంస్థ అంటే ఆషామాషి సంస్థ కాదు, అంతర్జాతీయంగా సంయుక్త సేవా సంస్థ వివిధ దేశాల్లో సంయుక్త సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలని ఈరోజు చాలామంది వీక్షిస్తూ ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అని.
సోషల్ మీడియాలో చూస్తే ఎవరెవరు చూస్తున్నారో మీకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకని ఇంతమంది సంయుక్త సేవా సంస్థ ఒక ఆటో డ్రైవర్ సురేంద్ర, చాలా పేద కుటుంబం, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు, వారు చేస్తున్న కార్యక్రమాలు ఎందుకు చూస్తున్నారు, ఎందుకు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారంటే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా నిజాయితీ ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా అంటే పారదర్శకంగా ఉంటుంది, ఎలాంటి పొరపాట్లు ఉండవు. పిల్లల్ని అడాప్షన్ చేసుకున్న వారికి సంబంధించి కానీ అది సేవా కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు కరోనా టైంలో కానీ పదే పదే చెప్తా ఉన్నాం. కరోనా టైంలో సురేంద్ర కొన్ని వేల మందికి మనం వాళ్ళకి చెప్పులు ఇవ్వటం కానీ, వాళ్ళకి భోజనం పెట్టడం కానీ, టిఫిన్ పెట్టడం కానీ నడిచిపోతూ ఉండేది. ఫస్ట్ వేవ్లో చాలామంది కరోనా గురించి తెలియదు. రోడ్డు మీద వాళ్ళు ఏ ఏ ప్రాంతం కూడా తెలియదు. మనుషులు పక్క రాష్ట్రాల్లో వేరే నార్త్ నుంచి పోయి మహారాష్ట్ర, ఒడిశా ఆ ప్రాంతంలో, కేరళ నుంచి వచ్చే వాళ్ళకి నడుచుకుంటూ పోతూ ఉన్నారు. అంటే ఇంకా అందరం చనిపోతామనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకి చేరాలంటే కనీసం బస్సు సౌకర్యం లేదు, ఎలాంటి ట్రావెలింగ్ సౌకర్యం లేదు. కాబట్టి లాస్ట్ చనిపోతా చనిపోతాం, మా పిల్లల్ని చూసి చనిపోతాం అనే ఉద్దేశంతో నడుచుకుంటా వాళ్ళు రోడ్డు మీద, రోడ్డు మార్గం మీద వచ్చారు ఎర్రటి ఎండలో. ఆ టైంలో వాళ్ళందరికీ భోజనాలు పెట్టడం, వాళ్ళు కొంత దూరం వరకు మంచినీళ్ళు అందించడం, వాళ్ళు కాళ్ళకు చెప్పులు లేకుండా పోయే చిన్నారులకు కానీ పెద్దోళ్ళకి కానీ చెప్పులు అందించడం, ఇంకేమైనా వాళ్ళకి ఏమైనా సమస్యలు, ఏదైనా ఆరోగ్యం బాగుందా బాగలేదా అని చూడటం, అలాంటి కార్యక్రమాలన్నీ సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎవరు కూడా చేయలేదు. అంత గొప్పగా సంయుక్త సేవా సంస్థ సభ్యులు మేమందరం కలిసి చేశాం. కరోనా టైంలో బయటకు వస్తేనే ఏమైపోతామో ఆ స్థితిలో నుంచి అంత గొప్పగా సేవలు చేసిన సంయుక్త అప్పుడే ఇవాళ సురేంద్రకి అట్లా డాక్టరేట్ డాక్టరేటు ఎప్పుడు కూడా సర్వీస్ చేసిన వాళ్ళకి ఆ అర్హత అనేది సురేంద్రకి ఉంది. ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జనరల్గా పోలీసు వాళ్ళు అంటే కరువుగా ఉంటారు. పోలీసు వాళ్ళు అంటే వాళ్ళు ఏదో ఎస్ఐ ఆయన ఆయన చూస్తేనే భయపడాలి. పోలీసు వాళ్ళకి ఇలాంటి మంచి మనసు ఉండడం, ఫస్ట్ నుంచి కూడా ఆయనకి సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎవరికైనా సహాయం చేద్దాం అనే ఆలోచనతోటి చదువుకునే స్థాయి దగ్గర నుంచి కూడా ఏఎస్ఐ గారు అలాగే ఆలోచించాడు. అలాగే వాళ్ళందరినీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ అన్నదమ్ముల్ని కానీ వాళ్ళ పిల్లల్ని కూడా మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాడు.
ప్రజలకి మనం ఏదో ఒకటి చేయాలనే తప.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.